హలో నమస్తే అండి. ఈరోజు నేను ఆవ తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. అది కూరలకి పులుసులకి కూడా వాడుతూ ఉంటాం తరచు. అది కొద్ది కొద్దిగా చేసుకోవడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తొందరగా నలగదు మిక్సీలో. రోట్లో వేయాలంటే మనకు బద్ధకం వస్తుంది. అందుకోసం అది నిల్వ చేసి ఆవ తయారు చేసుకుని నిల్వ చేసి పద్ధతిని చూపిస్తాను. ఆవ కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకుని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. దానికి ఒక కప్పుడు ఆవాలు, అలాగే కలర్ కోసమని నేను బళ్ళారి మిరపకాయలు వాడుతున్నాను. ఇది ఘాటుగా ఉంటుంది అనమాట. ఆవే ఘాటుగా ఉంటుంది అందులో, అందుకని కొంచెం ఘాటుగా మిరపకాయలు, కొన్ని కలర్ కోసం మిరపకాయలు ఆవాలు. దాన్ని నిలవ ఉండడం కోసం అనేసి కొద్దిగా ఉప్పు చేరుస్తాను, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్. ఇవన్నీ చేసి దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మన ఫ్రిడ్జ్లో పెట్టామంటే కొన్ని నెలల పాటు పాడైపోకుండా ఉంటుంది. ముందుగా ఏం చేయాలంటే ఇది వాటర్ని బాగా నేను మరక్కాచేసి చల్లారబెట్టి ఉంచాను అనమాట. ఎందుకంటే పచ్చినీళ్ళలో నానబెడితే తొందరగా పాడైపోతుంది. నీళ్లు మరగబెట్టి చల్లారబెట్టి ఇందులో నేను ఇవి చల్లారితే కానీ ఆవాలు అవి వేయకూడదు, మిరపకాయలు ఉడికినట్టు అయిపోతాయి అనమాట. చల్లారిన ఆ నీళ్ళలో ఒక కప్పు ఆవాలు, ఇవి బాగా నానాలన్నమాట. మనం తీసుకున్న ఎండుమిర్చి ఇవన్నీ ఇలాగా బాగా కలిపేసుకుని కొంచెంసేపు ఒక గంట సేపు నానిస్తే సరిపోతుంది. మనకి నానింది తెలుస్తుంది అన్నమాట. ఈ ముడతలు అయిపోయి నానినట్టుగా తెలుస్తుంది. అప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవడమే మెత్తగా. మిగిలిన ప్రాసెస్ తర్వాత చూద్దాం. మనం ఆవ కోసం నానబెట్టుకున్న మిరపకాయలు నానిపోయి చూస్తున్నారా, ఇలా అంటే మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట. ఇలా తొక్కల్లా అయిపోతే మనకి బాగా నలుగుతుంది. ఇప్పుడు ఇది నీళ్ళని వంపేయాలి. వంపేసి కొద్దిగా నీళ్ళతో మిక్సీలో వేసుకుని ఆడుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన నీళ్ళు కాబట్టి ఈ నీళ్ళనే వాడుకోవాలి. నేను కొన్ని నీళ్లు వాడుకోవడానికి వీలుగా ఇందులో తీస్తున్నాను. మనకి అంతకంటే నీళ్ళు అసలు పట్టవు, ఉత్తినే సేఫ్ సైడ్ ఉంటుందని నీళ్లు తీసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని మెత్తగా పేస్ట్ రుబ్బుకోవాలి, ఆవా పేస్ట్.
ఇందులో అడుగున ఆవాలు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు వంపేసి తెస్తాను. ఈ ఆవాలు నీళ్ళు తీసేసాను. ఇవన్నీ ఇందులో మిక్సీలో వేసేస్తున్నాను. ఆవ పేస్ట్ తయారవకుండానే ఘాటు వచ్చేస్తుంది. ముందుగా ఆవాలు మిరపకాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా నలిగింది, ఇది సగం పైన నలిగింది. ఇందులో మాట ఒక రెండు స్పూన్ల ఉప్పు. మనం కూరల్లో వేసుకున్నప్పుడు ఈ ఉప్పు లెక్క రాదనమాట, ఉత్తినే మనం వస్తువు పాడైపోకుండా వేసుకోవడం కోసం అది ఉప్పు. ఒక రెండు స్పూన్లు పసుపు. మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు ఆయిల్. ఆయిల్ కూడా తొందరగా పదార్థాన్ని పాడవకుండా చేస్తుంది. ఇదంతా మళ్ళీ ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుని, నాకు ఆవఘాటికి బాగా దగ్గు వచ్చేస్తుంది. ఇలాగా బాగా కలిపేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా బాగా పేస్ట్ అవ్వాలి కాబట్టి కొద్దిగా నేను ఈ నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, కాచలారిపోవచ్చిన నీళ్ళు, అవి కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను. ఒకసారి స్పూన్తో అటు ఇటు కలిపేసుకుని ఇంకా బాగా మెత్తగా పేస్ట్ అవ్వాలన్నమాట. నీళ్లు పడతాయి కాబట్టి ఇది కాచి చల్లార్చుకోవాలి నానబెట్టేటప్పుడే. ఇలా బాగా మెత్తగా నలిగిపోవాలి. ఇలా మెత్తగా నలగాలి. మనం నానబెట్టుకున్న ఆవాలు మిరపకాయలు ఇలాగా మెత్తగా ముద్ద అయిపోతే ఇది మనం పులుసుల్లో కూరలో కన్నింట్లోకి వాడుకోవడానికి రెడీగా ఉన్నట్టు అనమాట. ఇందులో పసుపు, ఉప్పు, ఒక కప్పుడు ఆయిల్, మనం కాచి చల్లారి పెట్టిన ఆవాలు నానబెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కలిపి ఇలాగా మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేస్తే మనకి వాడుకున్న నాళ్ళు పాడైపోకుండా ఉంటుంది. జాగ్రత్తగా వాడుకుంటే ఎంతకాలమైనా నిల్వ ఉంటుంది. దీన్ని డబ్బాలోకి తీసేద్దాం.
ఆవ పేస్ట్ ఇలా ఉంటుంది. ఇది కూరల్లోకి, పులుసులోకి, అన్నింటిలోకి బాగా ఉపయోగకరంగా ఉంటుంది ఆవు ఇష్టంగా తినే వాళ్ళకి. ఇలాగా ఆవు తయారు చేసుకోవాలి. ఇది పులుసులకి, కూరలకి, ఆవ పెట్టి కూరలు ఉంటాయి కదా, క్యాబేజీ, పనసపొట్టు, అరటికాయ, వీటికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఆవు పెరుగు పచ్చడికి ఉపయోగపడుతుంది. అలాగే కూరలు కూడా, పులుసుల్లో కూడా వాడతారు దీన్ని. తోటకూర ఆవు పెట్టి పులుసు, పెరుగు పచ్చడిలో వాడుతుంటారు. మనం ఇష్టానుసారం ఎలాగైనా వాడుకోవచ్చు. పులిహార కూడా వాడుకోవచ్చు. ఆవు పులిహార చేస్తారు. అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. ఆవు పేస్ట్ ఇలా తయారు చేసి ఉంచుకుంటే ఎన్ని రోజులైనా మనకి ఉపయోగపడుతుంది. కొద్ది కొద్దిగా ఆవాలు, మిరపకాయలు మనం నూరినా ఇంత మెత్తగా రాదు కాబట్టి ఇలాగా స్టోర్ చేసుకుంటాను నేను. మీకు కూడా నచ్చితే మీరు కూడా స్టోర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.